హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాఫీ తోటలో ఉన్నాము. అంటే అరకులో కంప్లీట్గా కాఫీ తోటలు ఎక్కువగా పండిస్తారన్నమాట. ఈ కాఫీ తోటలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ ఎక్కువ గుట్టలకు కాఫీ తోటలు పండిస్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. ఆ కాఫీ తోటలు ఎలా ఉంటాయి, ఏంది కాఫీ చెట్లు ఎలా ఉంటాయి అని చెప్పి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి కాఫీ తోటలు అనేవి ఎక్కడ పడితే అక్కడ పండవు అన్నట్టు. అంటే కొంచెం మంచు, కొంచెం చలిగా, ఎక్కువ చలిగా ఉన్న ప్రాంతంలో అలాంటి ప్రాంతాలనే కాఫీ తోటలు పెరుగుతాయి. కాఫీ తోటలు కానీ, పనస చెట్టు కానీ, ఇంకా పైనాపిల్ కానీ ఇలాంటి తోటలు ఎక్కువ చలిగా ఉన్న ప్రాంతంలో ఎక్కువ పండుతాయి. అరకులో మీరు ఎక్కడ చూసినా కానీ కాఫీ తోట, ఇంకా పనస చెట్లు, ఇంకా పైనాపిల్ చెట్లు ఎక్కువ కనిపిస్తాయి. ఇప్పుడు మనం కాఫీ తోట చూసుకుందాం, వెళ్దాం బండి. లే కదా, సన్ రైజ్ కాలేదు కదా,
ఆ వ్యూ పాయింట్ కిందకే కాఫీలు అక్కడ సూపర్ కాస్తాయి.
బాగా కాస్తుంది.
అక్కడ బాగా కాపు ఉంటుంది.
అవునా?
కాఫీ చెట్లు కొత్తవి అనమాట.
ఇది కాఫీ చెట్టు అనేది,
అది కాఫీ చెట్టు, అది కొత్త మొక్కలు. నేను కాఫీ చెట్టు, కాఫీ
కాఫీ కాయలు అవి.
కాఫీ కాయలు.
ఓకే, ఇదంతా తోటేనా?
అదంతా తోటే, ఈ మొత్తం తోట. అది కాఫీలు, అవి చిన్న కాఫీలు అనమాట.
కాఫీ చెట్లు కొత్తగా పెట్టిర్రా?
కొత్త అంటే అవుతున్నాయి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు.
ఇప్పుడు బాగా కాయలు కాసింది ఒకటి చూపెట్టు.
పైన అలాగ వెళ్ళాలి.
ఇటు వెళ్తుంటుందా? ఇంకా పనస చెట్లు ఉంటాయి ఇక్కడ.
అనుకుంటా ఏదో ఒక దగ్గర ఉంటాయి.
అది మన పైనాపిల్ చెట్లు
బాగా కాసిందంటే బాగా కాసింది లేదు.
ఇదేనా?
ఇవాళ మా లైట్ కాసింది.
వీటిని అంటే పంట పండ ఏం చేస్తారు వీటి పండిన తర్వాత?
పండిన తర్వాత ఏరేసి మరి పప్పు ఆడించి మరి సావుకారులకి అమ్మేయడమే.
ఎట్లా ఎట్లా ఏం చేస్తారు?
ఏరేసాక ఆరబెట్టి మరి అదే పండిన అయితే పప్పు ఆడిస్తారు అనమాట. తొక్క తీసేసి మరి పప్పు సపరేట్గా వస్తుంది. ఆరేసాక బస్తాలు వేసి మరి సావుకారులకి అమ్ముతారు.
ఎట్లుంటుంది కిలోకి? ఎట్లుంటుంది కాఫీ పౌడర్? కాఫీ
కాఫీ రేట్లు అయితే ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం అయితే 240 అమ్మారు.
2
40 కేజీ, 240.
240 కేజీ. ఓకే, ఇవే ఇంకా.
హలో, బా పైకున్నాను.
ఇవన్నీ కాఫీ చెట్లు అన్నమాట.
సరే.
ఇక్కడ బాగా కాసినాయి. ఇక్కడ ఎక్కువ కాఫీ పంటలు ఎక్కువ పండిస్తారు కదా.
ఇటు కాఫీలే నాకు.
ఆల్మోస్ట్ ఈ చెట్లన్నీ పంటలన్నీ కాఫీ తోటలే.
మొత్తం కాఫీ హోటలే.
ఓకే, పైనాపిల్ చెట్లు చూసుకుందాం. అంటే పైనాపిల్ చెట్లు మన సైడు తెలంగాణ సైడ్ ఎక్కువ దొరకవు. ఇప్పుడు పైనాపిల్ చెట్లు చూసుకుందాం. మీదికి ఎక్కి ఎక్కి బాగా మూసేస్తాను. ఇక్కడే ఉన్నాయి పైనాపిల్ చెట్లు. ఈ పైనాపిల్ చెట్టు చూడండి, అయ్యో ఇది పండు కూడా పండింది, పండు కూడా పండింది అది. ఇక్కడ చాలా కామన్ పైనాపిల్ చెట్లు అనేది వెరీ వెరీ కామన్ అన్నట్టు. ఇక్కడ ఆల్రెడీ తెంపిర్రు ఎవరో. అయ్యో కాయ ఇట్లా మనకు అరకులా పైనాపిల్ చెట్లు ఎక్కడ పడితే రేటు కూడా చాలా తక్కువ, రేటు కూడా చాలా తక్కువ. అది కూడా అన్న మొత్తం పనస చెట్లు అవన్నీ,
వేరే వెళ్తాం.
పనస చెట్లు అవన్నీ. సౌండ్ ఏందన్న అది?
వాటర్
వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ ఏమన్నా?
లేదు, అది వాటర్ వెళ్తున్నాయి చూడు.
అన్నీ ఉంటాయి. నన్ను తీయన్న అన్న దగ్గర నుంచి ఇట్లా వాటర్ సౌండ్ వస్తుంది మొత్తానికి.
అవునన్న.
మొత్తం పనస చెట్లు అన్న చూడాలి,
అసలు మనం ఎప్పుడన్నా ఈ పిచ్చుకల సౌండ్ సిటీలో వినగలమా అసలు?
న్యాచురల్ పిచ్చుక సౌండ్.
న్యాచురల్ అసలు, ఏదో సినిమాల్లో
ఒకసారి క్లియర్గా పిచ్చుక సౌండ్ కాము ఉన్నా ఒకసారి ఆయన నన్ను నాకు చెప్పండి అన్న. అంటే కంప్లీట్ పిచ్చుక సౌండ్. మొత్తం నేచర్ థెరపీ అన్న
నేచర్ మస్త్. నేచర్ ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి చోట వచ్చేయాలి. ఒక పూట గడిపితే గానీ మనం ఎంజాయ్ చేయలేం ఈ నేచర్ని.
ఉండాల్సింది రావాలి. అవును అన్న వెళ్ళిపోండి, వెళ్ళిపోదాం అన్న. నాకు.
హ్మ్.